కుస్మలో మనకి వేరే క్రాప్స్తో పోల్చితే తెగుళ్ళు కానీ వ్యాధులు కూడా చాలా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సీజన్ మనం వేసే సీజన్లో ఏంటంటే తేమ తక్కువ ఉంటుంది, ఉష్ణోగ్రతలు కూడా అల్పంగా ఉంటాయి కదా, ఎక్కువ మనకి డిసీజ్ ఇన్సిడెన్స్ అనేది కనిపించదు. అయినా కూడా రెండు వ్యాధులు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఒకటేంటంటే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు వచ్చింది అంటే మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆల్టర్నేరియా గోధుమ రంగులో సర్క్యులర్ స్పాట్స్ అనేవి లీఫ్ మీద కనిపిస్తాయి. సో ఈ లీఫ్ మీద గోధుమ రంగు స్పాట్స్ వచ్చినాయి అంటే మనం జాగ్రత్త పడాలి. మెల్లగా ఈ స్పాట్స్ అన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్దగా అయ్యి మొత్తం ఆకంతా కూడా గోధుమ కలర్లో మారిపోయి తర్వాత మొత్తం మొక్క కూడా గోధుమ కలర్లో మారిపోయి ఎండిపోతుంది. సో ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు మనకి మచ్చలతో స్టార్ట్ అవుతుంది, తర్వాత మొత్తానికి బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ మొత్తం ప్యాచెస్ లాగా వచ్చి మొత్తం ఎండిపోతుంది. ఈ దీనికి కూడా మనం ఏంటంటే ఇది ఫంగస్ తెగులు, సో శిలీంధ్రం ద్వారా వస్తుంది కాబట్టి మనం సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే మొదట్లోనే మనం సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే ఏంటంటే ఈ ఫంగస్ని అరికట్టవచ్చు. ఎందుకంటే ఇది సీడ్ ద్వారా వ్యాపిస్తుంది. సో సీడ్ ట్రీట్మెంట్కి ఏమిటంటే వన్ గ్రామ్ ఆఫ్ కార్బండిజం ఒక కిలో సీడ్కి కలిపి సోయింగ్ సోయింగ్ చేసుకోవచ్చు. లేదంటే థీరామ్ are captan ఒక త్రీ గ్రామ్స్ ఒక కేజీ సీడ్కి కలిపి విత్తుకుంటే మనకి ఈ కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ డిసీజ్ ఏంటంటే ఫ్యూజేరియం విల్ట్, ఎండు తెగులు అంటారు. సో ఎండు తెగులు మనకి పేరే చెప్తుంది, ఎండిపోతుంది. ఎండిపోతుంది అంటే మొక్క ఈ తెగులు రావడం వల్ల ఎండినట్టు కనిపిస్తుంది. ఇదేంటంటే ఫ్యూజేరియం అన్న శిలీంధ్రము భూమిలో ఉంటుంది. సో ఈ భూమిలో ఇది పెస్ట్ బిల్డప్ అవుతుంది, I mean disease buildup అయ్యి మనకి కాలర్ రీజన్ ఏదైతే మనకి కాండం ఉంటుందో భూమికి దగ్గర ఉన్న కాండం ప్లేస్లో మనకి ఫంగస్ ఎంటర్ అయ్యి లోపల వాస్కులర్ బండిల్స్ ఏదైతే కణజాలాలు ఉంటాయో మొత్తం అందులో ఈ ఫంగస్ స్ప్రెడ్ అయిపోయి ఈ మొక్కకి కూడా దానికి వాటర్ కానీ న్యూట్రియంట్స్ తర్వాత వేరే లోహాలు ఈ ఖనిజాలు ఇవన్నీ కూడా మనకి అంద అంద అదోహద అడ్డం వస్తుంది అనమాట ఈ ఫంగస్. సో దానివల్ల ఏంటంటే ఈ మొక్క మొత్తం ఎండిపోయినట్టు అయిపోయి కొన్ని రోజులకి వడిలిపోయి అది ఎండు తెగులుగా తెలిసిపోతుంది. సో దానికి కూడా మనం ఇది సీడ్ అంటే సాయిల్ బాండ్ డిసీజ్, సో దీనికి కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవచ్చు. సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే సేమ్ మనకి త్రీ గ్రామ్స్ ఆఫ్ థైరామ్ కానీ క్యాప్టాన్ ఒక కిలో విత్తనానికి, లేదంటే one gram mancozeb or that carbendazim or Bavistin per K G seed మనం సీడ్ ట్రీట్మెంట్ చేసుకునేటట్టయితే ఈ ఫంగస్ ఫ్యూజేరియం ఎండు తెగుల్ని కూడా చాలా వరకు అరికట్టవచ్చు.